అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. మా వయసులోనండి, చిన్న వయసులో, మా కాలంలో, మా జనరేషన్లో అప్పుడు ఎలా ఉండేదంటే 16 ఏళ్ళకే పెళ్లి చేసేవాళ్ళు. అంటే 10th class అయిపోయినాక ఇక ఆడపిల్లకి ఇంకెందుకు చదువులు అని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అయినోళ్ళు మ్యాట్రిమోనీ అట్లా లేవండి అప్పుడు. అయినోళ్ళు, మేనత్త కొడుకులు, మేనమామ కొడుకులు, చుట్టాలు, బంధువులు, బీరకాయ పీసు ఉంటారు కదా, వాళ్ళలోనే పలానా ఆయన కూతురు బాగుంటుంది, పిల్ల మంచిది అని చెప్పి, పలానా ఆయన కొడుకు కూడా బాగుంటాడు, ఆ అబ్బాయి కూడా జాబ్ చేసుకుంటున్నాడు అని ఆ విధంగా ఇట్లాగా పెద్ద మనుషుల ద్వారాగానే పెళ్ళిళ్ళు జరిగేవన్నమాట. అప్పుడు ఎలాగుండేవాళ్ళు, 16 ఏళ్ల వయసు అంటే ప్రతి ఒక్కళ్ళు అందంగా ఉంటారు. వారం నుంచి 10 రోజుల నుంచి నలుగులు వేస్తుంటారు. అంటే పసుపు రాసి నలుగు పెడతా ఉంటుంటారు. ఆ నలుగుకి, ఆ పచ్చదనానికి పచ్చి పసుపు కొమ్ములాగా నిగనిగలాడుతూ ఉండేవాళ్ళు. అంత అందంగా ఉండేవాళ్ళు. పెళ్లి మండపంలోకి అమ్మాయిని తీసుకొస్తుంటే అంత చూడాలనిపించేది. అబ్బాయికి కూడా 23 సంవత్సరాలకి డిగ్రీ మొత్తం అయిపోయేది, జాబ్ వచ్చేది. అప్పుడు ప్రతి ఒక్కళ్ళకి జాబులు వచ్చేయండి, ఇప్పట్లా కాదు. మా కాలంలో జాబ్ రాగానే పెళ్లి చేసేసేవాళ్ళు. ఇక అబ్బాయి కూడా చిన్న వయసే కాబట్టి చక్కగా ఉండేవాళ్ళు, జంట చూడముచ్చటగా ఉండేవాళ్ళు. అబ్బాయి ఎంత బాగున్నారు ఈడు చూడు అని చెప్పేసి అప్పుడు అనేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ కాలంలో, ఈ జనరేషన్లో ఇప్పుడు అబ్బాయికి బట్టతలు వచ్చేస్తుంది, అమ్మాయికేమో ఆ అమ్మాయికి కూడా ముదురు పడిపోతుంది ఫేసు. ఆ మేకప్లు, ఆ జుట్టు విగ్గులు అసలు చూడలేము. అంత ఆంటీల మాదిరిగా వీళ్ళు, అంకుల మాదిరిగా వాళ్ళు అసలు కొత్త జంటలాగే అనిపించట్లా ఈ జనరేషన్. ఎందుకంటే 30 సంవత్సరాలు వచ్చేదాకా, ఉద్యోగం వచ్చేదాకా పెళ్ళిళ్ళు చేయట్లా. ఇంకా పిల్లలు పుట్టాలన్నా కూడా చాలా కష్టం అయిపోతుంది చాలా మందికండి. అందరు కూడా 30 పైన వచ్చినాయి అంటే రేరు. ఒకవేళ పుడితే ఆ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యేసరికి వీళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు అయిపోతున్నారు. మా కాలంలో మేము అలాగుండంగానే మా పిల్లలు ఎదిగేవాళ్ళు అనమాట. ఇంత పెద్ద పిల్లలు ఉన్నారా నీకు అనేసి అనేవాళ్ళు అప్పట్లో. ఎందుకంటే చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకున్నాం. అలాగేనండి, అప్పుడు ఏదన్నా గొడవలు వచ్చినా ఏదొచ్చినా కూడా పెద్ద మనుషు భార్యాభర్తలు సాల్వ్ చేసుకునేవాళ్ళు. సాయంత్రం అయ్యేసరికి మంచి అయిపోయేది బాగా. అసలు ఇక సారీ చెప్పుకోవటం, ఎవరు తప్పుంటే వాళ్ళకి చెప్పుకోవటం అలాగుండేది. అప్పుడు బావ మామ అట్లా పిలుచుకునేవాళ్ళు, భర్తల్ని గౌరవించేవాళ్ళు, అత్తమామలకి భయపడేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, పేర్లు పెట్టి పిలుచుకోవటం, అరే ఓరే అని పిలుచుకోవటం, భర్త అంటే గౌరవం లేదు, అత్తమామలంటే అసలు భయమే లేదు. అట్లాగా ఈ రోజుల్లో ఉన్నారు. కానీ ఏది ఏమైనా సరేనండి, మా రోజులే బాగున్నాయి. మగవాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళు, ఎవరికి తగ్గ పనులు వాళ్ళు చేసేవాళ్ళు. ఆడవాళ్ళు హౌస్ వైఫ్గా ఇంట్లో ఇల్లు వాకిలి పిల్లల్ని సరిదిద్దుకునేవాళ్ళు. పిల్లలు కూడా భయభక్తులుగా ఉండేవాళ్ళు. స్కూల్ నుంచి రావటంతోనే హోంవర్క్ చేసుకోవటం, పిల్లలతోటి భర్తతోటి సంతోషంగా ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అలాంటివన్నీ ఏమి లేవండి. ఏదన్నా ఒక మాట అంటే చాలు, దానికి 10 అర్థాలు చేసుకొని, గొడవలు చేసుకొని, రచ్చ రంబోలా చేసుకొని ఇక కోర్టుల చుట్టూ పరిగెత్తున్నారు, తిరుగుతున్నారు విడాకుల కోసం. ఇప్పట్లో అలాగా ఉంది అన్నమాట. కొంచెం కూడా సహనము, ఓర్పు ఏమీ లేదు. ఇక ఉంటే ఉంటాం, లేకపోతే ఇక విడాకులు తీసుకుంటాం. వాళ్ళకు తగ్గట్టు ఈ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఈ అమ్మాయి మీద ఆధారపడతారు. ఉద్యోగం చేస్తుంటది కదా అమ్మాయి, ఇక వాళ్ళ మీద ఆధారపడేది, వచ్చేసే వాడితో నువ్వు వేగలేవు అనేవాళ్ళు ఉండారు. ఏదో నా బతుకు నేను బతుకుతాను నా భర్త కాడ అంటేనేమో రాసి రంపాన పెట్టే మొగుళ్ళు కూడా ఉంటారు ఈ రోజుల్లో. తట్టుకోలేక పిల్లోడిని చంపుకొని ఆ అమ్మాయి ఊరేసుకొని, ఒక అమ్మాయి మంచి బీటెక్ చదివిన అమ్మాయి, చక్కటి చుక్క, అలాంటి అమ్మాయి చనిపోయింది ఈరోజు. అలాగా చాలామంది కాపురం చేసుకునే వాళ్ళనేమో రాసి రంపాన పెడుతున్నారు. ఇంకా ఈడొద్దు మాకు అనే వాళ్ళేమో కోర్టుల చుట్టూ వాళ్ళని ఇంటి మొత్తాన్ని, అబ్బాయి వాళ్ళ ఇంటి మొత్తాన్ని తిప్పుతున్నారు, విడాకులు ఇవ్వరు. అట్లాగా ఈ రోజుల్లో ఉన్నారండి. నిజంగా ఏది ఏమైనా సరే మా రోజులే మంచివి. అప్పుడు జీతాలు తక్కువ ఉన్నా కూడా ధరలు తక్కువ, జీతాలు తక్కువే, ధరలు తక్కువే. ఇప్పుడు ఎక్కువ ఉన్నా కూడా ఉద్యోగ జీతం ఎక్కువ ఉన్నా సరే ఈఎంఐలు కట్టాలి. నెల వచ్చేసరికి కారు కావాలి, అన్నీ కావాలి, ఇల్లు కావాలి, కారు కావాలి, ప్రతి దానికి ఈఎంఐ. నెల వచ్చేసరికి ఎదురు చూసుకోవాల్సి వస్తుంది. అట్లా ఈ రోజులు ఇలాగున్నాయండి. ఏది ఏమైనా సరే మా రోజులు గోల్డెన్ రోజులండి. ఓల్డ్ is gold అంటారు కదా, గోల్డెన్ రోజులే మావి. అంత బాగుండేవి, స్వచ్ఛంగా ఉండేవి. పాలైనా అన్ని ఆర్గానిక్ పంటలు, ఇంత ఇంత పురుగు మందులేసి పండించేవి కాదు, చక్కగా ఎరువులేసి పండించేవి, అంత టేస్ట్గా ఉండేవి. మా గుంటూరు కారం అంటే పేరు. అప్పట్లో మా అమ్మ చేసే కూరలు అమృతంలాగా ఉండేవి. అంత కారం వేసుకుంటే చాలు, మసాలాలు కూడా వేయదు, అంత టేస్ట్గా అంత బాగుండేవి. ఎందుకంటే ఆర్గానిక్ ఫుడ్ అది అలాగుండేది. అలాంటి తిండి తినబట్టే, అప్పుడు ఆ విధంగా తినబట్టి ఈ రోజున మేము రోగ నిరోధక శక్తితోటి ఏదొచ్చినా తట్టుకోగలిగే శక్తిగా ఉండం మేము.
ఈ తిండి తిని ఈ పిల్లలు, ఇప్పుడు పిల్లలు అసలు ఏలబడిపోతున్నారు ఏదన్నా వస్తే. ఎందుకంటే అన్నీ అట్లాంటివే. ఇలాంటి కోడి మాంసాలు, ఏ విధంగా ఇంజక్షన్లు వేసిన కోడి మాంసం, ఇంజక్షన్లు వేసిన చేపలు అప్పుడు మాకు అసలు లేవు. అంత మంచి ఫుడ్ తిన్నాం కాబట్టి ఈరోజు హెల్తీగా, ఆరోగ్యంగా, షుగరు బీపీలు ఏమీ లేకుండా, ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా హ్యాపీగా ఉన్నాం మేము. నిజంగా మా రోజులు గోల్డెన్ రోజులు, ఓల్డ్ is gold. అందరికీ నమస్కారం అండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైక్ చేయండి ప్లీజ్.